అంగన్వాడీ వర్కర్స్ సమస్యలు పరిష్కరించాలని గత 45 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా విరోచిత పోరాటం నిర్వహించి ప్రభుత్వం మెడలు వంచి డిమాండ్స్ను సాధించుకుని విజయవాడ నుంచి తిరిగి వచ్చిన అంగన్వాడీ వర్కర్స్ నేతలకు సిఐటియు నాయకత్వానికి డోన్ రైల్వే స్టేషన్లో పూల వర్షం కురిపించి ఘనస్వాగతం పలికారు.
సిపిఎం, ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, యూటీఎఫ్, సిఐటియు నాయకులు అనంతరం పట్టణంలోని గుత్తి రోడ్డు నుంచి ర్యాలీగా బయలుదేరి ఎంఆర్ఓ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున అంగన్వాడీలతో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ మరియు CPM, SFI, DYFI, UTF, CITU నేతల ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర నిర్వహించిన సమావేశంలో సిపిఎం పట్టణ మండల కార్యదర్శులు నక్కి శ్రీకాంత్, కోయిలకొండ నాగరాజు, యూటీఎఫ్ రాష్ట్ర మాజీ గౌరవ అధ్యక్షులు Narasimhulu, anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షురాలు శోభారాణి, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి శివరాం, జిల్లా యూటీఎఫ్ నాయకులు మాణిక్యం శెట్టి బాబు, సిఐటియు మండల అధ్యక్ష కార్యదర్శులు, డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ మండల అధ్యక్ష కార్యదర్శులు హబీబ్ బాషా, నక్కీ హరి, మహబూబ్ బాషా, జె అశోక్ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్, జిందాబాద్.